అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తడిసెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇది 1 BHK అండి. సో చాలా అంటే చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అనమాట. పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇంటికి ముందు భాగంలో మనకి సిమెంట్ రోడ్ ఉంటుంది, అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది. ఇల్లంతా కూడా టైల్స్తో చక్కగా క్లాస్ లుక్తో ఈ హౌస్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. మీరు పూర్తి వీడియో చూడండి, మీకు హౌస్ ఏ విధంగా ఉంది మొత్తం అంతా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే గేట్ అండి. గేట్ తీయంగానే మనకి టైల్స్ ఎంట్రన్స్ హాల్ అనమాట ఇదంతా కూడా. ఓకేనండి. ఒక సోఫా వేసుకొని చక్కగా చిన్న టీవీ అనేది అరేంజ్ చేసుకుని చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో చిన్నగా మనకి హాల్ అయితే ఎంట్రన్స్ వస్తుంది. అదేవిధంగా దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మనకి కిచెన్ అయితే వస్తుందండి. సో ఆ కిచెన్ కూడా ఏ విధంగా ఉందనేది మీకు ఇప్పుడే చూపిస్తాను. ఓకేనండి. ఇది లోపలికి వెళ్ళే భాగం. అదేవిధంగా రైట్ సైడ్ ఉండేది కిచెన్ అనమాట. కిచెన్ కూడా చూసుకున్నట్టయితే కొంచెం స్పేసెస్గానే ఉంటుంది. సో అంటే ఇది 48 గజాలండి. 48 గజాల్లో మరి 1 BHK కట్టారు అంటే కొంచెం కంజెస్టెడ్గానే ఉండొచ్చు, బట్ చిన్న ఫ్యామిలీకి చక్కగా సూట్ అవుతుందండి. ఓకే. సో ఎవరైతే ఏమంటే నేను ఒక 7.5 లక్షలు పెట్టగలుగుతాను లేదా ఒక 8 లక్షలు పెట్టగలుగుతాను అనుకున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా సూట్ అవుతుందండి. సో రేటు కూడా అటు ఇటుగా చూసి మాట్లాడదాము. మీరు ఓకే అంటే కనుక మీరు ఫ్యామిలీతో ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత ఫ్యామిలీతో రండి. వస్తే కనుక మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో హౌస్ చూపిస్తాను, అదే లొకేషన్ చూపిస్తాను, అన్నీ చూపిస్తానండి. ఓకే. సో ఇది హాల్కి కిచెన్కి మధ్యలో ఉన్నటువంటి భాగం అనమాట. అంటే ఇంటి లోపలికి బెడ్రూమ్కి వెళ్ళడానికి ఇది ఎంట్రన్స్ అనమాట. ఓకేనండి. సో లోపలికి వెళ్తే కనుక మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఒక పార్టిషన్ అయితే చేశారు. ఇది వచ్చేసి మొత్తం పెద్ద రూమ్ అండి. ఇది మీరు పెద్ద హాల్ అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఇందులో ఏం చేస్తారంటే ఇది కాకుండా మనకి మరొక రూమ్ కూడా ఉందండి, అది బెడ్రూమ్లో వాడుకోవచ్చు. అదేవిధంగా ఇది కూడా మీరు బెడ్రూమ్లో వాడుకోవచ్చు. సో డబుల్ బెడ్రూమ్ లాగా వాడుకోవచ్చు అండి. ఇది ఒక చిన్న రూమ్ అనమాట. ఇందులో 4 x 6 అయితే మనం మంచం అయితే వేసుకోవచ్చు అనమాట. సో 4 x 6 వేసుకుంటే ఫుల్గా పడుతుందండి. అదే చిన్న బెడ్రూమ్ చిన్న కాట్ అయితే వేసుకుంటే కనుక చక్కగా ఒక ఇద్దరు పడుకోవచ్చు అని చక్కగా బెడ్రూమ్లో యూస్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో అదేవిధంగా హాలు, మరి హాల్లో చూసుకున్నట్టయితే మీరు 6 x 6 మంచం అయినా వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా పడుతుంది. అందులో మీ టీవీ సెటప్ చేసుకుంటానంటే కూడా అందులో కూడా టీవీ సెటప్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో చిన్న ఫ్యామిలీకి చక్కగా సూట్ అవుతుందండి. ఒక 5-6 ఉండే వాళ్ళకైతే ఇది సూట్ అవ్వదు. ఒక ముగ్గురు నలుగురు అయితే చక్కగా ఉండొచ్చండి ఇందులో. ఓకేనండి. సో సన్సైడ్లు ఉన్నాయి, మీరు అందులో వస్తువులు పెట్టుకోవచ్చు. అన్ని రకాలుగా చక్కగా ఈ హౌస్ అయితే మీకు బాగుంటుందండి. బడ్జెట్ అంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. అల్మార్లు కూడా ఇచ్చారు వాల్స్కి. అదేవిధంగా టీవీ యూనిట్ ఈ సైడ్ కనుక మీరు సెట్ చేసుకుంటే చక్కగా పవర్ సప్లై అన్ని, అంటే 24 అవర్స్ పవర్ సప్లై ఉంటుంది. అదేవిధంగా 24 అవర్స్ వాటర్ సప్లై ఉంది. సో వాటర్కి కానీ పవర్కి కానీ మీకు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదండి. ఓకే, సో అదేవిధంగా మరి నార్త్ వైపుకి వస్తామండి. ఇది పడమర వైపున ఉన్నటువంటి హౌస్ అనమాట ఫేసింగు. మరి నార్త్ వైపుకి వస్తే కనుక స్టెప్స్, అదేవిధంగా బయట పక్క ఇండియన్ స్టైల్ ఉన్నటువంటి బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో స్టెప్స్ కింద స్పేస్ ఇవన్నీ కూడా ఉండడం జరిగిందనమాట. పైకి వెళ్తే కనుక మీరు మరొక రకంగా చెప్పాలంటే పైన చక్కగా వాల్స్ వేసుకొని పైన ఒక రేకు కూడా వేసుకొని పైన మరొక ఫ్లోర్ కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో అంత బాగుంటుంది. సో బిల్డింగ్ అయితే కొంచెం కన్స్ట్రక్షన్ బాగానే ఉందండి. ఇది అప్పుడు మరి ఇచ్చినటువంటి బిల్డింగ్స్ కాబట్టి మీరు ఒకసారి రేకు వేసి మరొక ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. చిన్న ఫ్యామిలీకి చక్కగా సూట్ అవుతుంది. మీరు ఇక్కడ చూడవచ్చు, పవర్ సప్లై కానివ్వండి, అదేవిధంగా షవర్ కానివ్వండి, వాటర్ ట్యాప్స్ కనెక్షన్స్ కానివ్వండి, పైప్ కనెక్షన్స్ కానివ్వండి, అదేవిధంగా సోప్స్ పెట్టుకోవడానికి చక్కగా ఇవి కానీ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో క్వాలిటీగానే ఉందండి. కింద మీరు గమనించవచ్చు, స్టెప్స్ కింద మోటార్ కూడా ఉండడం జరిగిందనమాట. ఇక్కడ మీరు వాషింగ్ మిషన్ సెటప్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో అన్ని రకాలుగా బాగుంది, మరి ఫ్రెండ్లీ బడ్జెట్లో అండి. మరి సో చుట్టూరు ఎటు చూసుకున్నా కూడా మీకు స్కూల్ కానివ్వండి, అదేవిధంగా పచారీ వస్తువులు కానివ్వండి, అదేవిధంగా మీకు ఏ వస్తువు కావాలన్నా చక్కగా అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. Eluru కి అత్యంత దగ్గరలో అంటే మున్సిపాలిటీ పరిధిలోనే మనకి ప్రాపర్టీ ఉండడం జరిగిందనమాట. ఓకే.